శనివారం రోజున బక్రీద్ పండగ సందర్భంగా కువైట్ గవర్నమెంటు కొత్త కరెన్సీ నోట్లను విడుదల చేసిందనమాట. ఈ బక్రీద్ను జరుపుకునే వాళ్ళ కోసము కొత్త కొత్త నోట్లు, అంటే ప్రతి దేశంలో కొత్త నోట్లు వచ్చాంటాయి కదా, అది వచ్చేసి నిన్న శనివారం రోజున ఒక ప్రకటనలో తెలిపిందనమాట. ఏంటంటే కొత్త నోట్లు N B K National Bank of Kuwait ఈ ఈ బ్యాంక్ ద్వారా కొత్త నోట్లను రిలీజ్ చేసిందనమాట. అది ఆ నోట్లు వచ్చేసి ప్రతి ఒక్క ఏటీఎంలకి అన్ని మనం అంటాం కదా, ఏటీఎంలకి ఈటీఎంలు అన్నీ అక్కడ అక్కడ అంతలాగా తీసుకోవచ్చని కువైట్ గవర్నమెంట్ ఒక ప్రకటనలో తెలిపింది. రెండవది ఏంటంటే మన ఇండియన్ మహిళ జిలేబ్ ఆల్ సుయక్లో ఒక అపార్ట్మెంట్లో ఎటువంటి లైసెన్స్ డాక్యుమెంట్స్ లేకుండా హాస్పిటల్ మాదిరి అంటే ట్రీట్మెంట్ చేస్తారన్నమాట. ఎవరికైనా పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికైనా కానీ ట్రీట్మెంట్ చేస్తున్నది. అది కువైట్ గవర్నమెంట్ వాళ్ళు పట్టుకున్నారన్నమాట. కువైట్ గవర్నమెంట్ పట్టుకునేది పట్టుకొని ఆమెను కోర్టుకు అప్పచెప్పేసింది అనమాట. ఆ కోర్టు ఏ నిర్ణయం తీసుకుంటుందో కోర్టు చేతిలో ఉంది. దేశ బహిష్కరణ చేస్తారా లేదంటే శిక్ష చేస్తారా తెలీదు. అటువంటి వాళ్ళు మన పక్కన ఏంటంటే ఆర్ఎంపీ అంటాం కదా, ఆర్ఎంపీ డాక్టర్ మన వాళ్ళకు మన పల్లెట భారతదేశంలో పల్లెటూరులో పల్లెటూర్లలో ఎక్కువ ఆర్ఎంపీ డాక్టర్ల సైకిల్లో పోయి లేకపోతే మోటార్ సైకిల్లో పోయి ఇంట్లో ఊర్లలో ఉండి చూసుకొని వస్తూ ఉంటారు. ఆ విధంగానే ఇక్కడ అపార్ట్మెంట్లో ఎటువంటి డాక్యుమెంట్స్ లేకుండా మన ఇండియా యువత మహిళ ఈ విధంగా ట్రీట్మెంట్ చేస్తా అంటే ఎటువంటి డాక్యుమెంట్స్ లేకుండా ఆమెను పట్టుకునేది అనమాట. పట్టుకొని కోర్టుకు అప్పేసి అప్పచెప్పేసారు అనమాట. ఇంకొకటి ఏంటంటే పని చేసే వాళ్ళకి ఇక్కడ గల్ఫ్ దేశాలు ఎక్కడైనా కానీ గల్ఫ్ దేశాల్లో ఎండల కాలం వచ్చిందంటే టైం మారుస్తారు అనమాట. పని గంటలు మారుస్తారు, పని ఏమో కల్పిస్తారు. బయట పని చేసే వాళ్ళు అంటే సిమె లైక్ ఇండియా సిమెంట్ పని చేసేవాళ్ళు, ఇంకా వైరింగ్ పని చేసే వాళ్ళు ఉంటారు కదా చాలామంది. చాలామంది బయట పని చేసే అంటే ఇంకా ఇండ్ల పనులు కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంటాయి కదా, వాళ్ళకి మాత్రం టైమింగ్ మార్చేసారు. అది ఎప్పుడంటే పదకొండు నుంచి ఉదయం పదకొండు నుంచి నాలుగు గంటల వరకు నిషేధం అన్నమాట. పని ఎక్కడ కానీ చేసినా కానీ పట్టుకుంటే డైరెక్ట్గా పోలీస్ స్టేషన్ తీసుకొని పోతారు అనమాట. అది కరాఖండిగా చెప్పేస్తారనమాట. వాళ్ళ రూల్స్, మా రూల్స్ మేము ఇది పెట్టినాము, ఇది పాటించండి, ప్రజల సంతోషాలు దృష్టిలో పెట్టుకొని వాళ్ళ ఆరోగ్య సమ ఆరోగ్యాలు దృష్టిలో పెట్టుకొని మేము ఇది ఇది చేసినామని చెప్పి ప్రతి గల్ఫ్ గవర్నమెంట్ చెప్తారనమాట. అదొకటి. ఇంకొకటి వచ్చేసి ఈ సీజన్, ఈ వారం సీజన్లో ఒకటో తేదీ నుంచి ఏడో తేదీ వరకు అంటే ఎండల కాలము పగటి పగటిపూట ముప్పై ఐదు ముప్పై ముప్పై తొమ్మిది నలభై డిగ్రీల్లో ఉంటుంది ఎండ. రాత్రిపూట వచ్చేసి ఇరవై ఏడు ఇరవై ఇరవై ఐదు ఇరవై ఎనిమిది లోపల ఉంటుంది ఎండ, ఇరవై డిగ్రీలు ఎండ ఉంటుంది. గాలి కూడా ఉండొచ్చు, గాలిలో దుమ్ము కూడా లేయచ్చు. బహిరంగ ప్రదేశాల్లో ఉండే వాళ్ళు మాత్రం ఈ వారం రోజులు జాగ్రత్త వహించండి, జాగ్రత్త పాటించండి, మీ హెల్త్ మీరు జాగ్రత్త చూసుకోండి అని చెప్పి కువైట్ గవర్నమెంట్ ఒక ఉత్తర్వు జారీ చేసింది. ఈ ఒకటో తేదీ నుంచి ఏడో తేదీ లోపల ఈ ఇది ఉంటుంది కదా వింటర్ సీజను, ఆడికి పూర్తి అయిపోద్ది అనమాట. ఇంకా జూన్ ఏడో తేదీ నుంచి అసలైన ఎండాకాలం మొదలవుతుంది అనమాట. ఇప్పుడు ఈ ఎండాకాలం ఎప్పటి నుంచి అంటే జూన్ ఏడో తేదీ నుంచి ఆగస్టు లాస్ట్ వరకు ఉంటుందని చెప్పి కువైట్ గవర్నమెంట్ ఒక తెలిపిందనమాట. కానీ బయట పనిచేసే వాళ్ళు జాగ్రత్తగా ఉండండి, మీ టయాలు మార్చుకోండి, ప్రశాంత ఆరోగ్యంగా ప్రశాంతంగా ఉండమని కువైట్ గవర్నమెంట్ హెచ్చరిస్తుంది. మా ద్వారా కూడా మేము అదే కోరుకుంటున్నాము.